చందమామపై మానవ శాశ్వత ఆవాసాలే లక్ష్యంగా ఆర్టెమిస్ ప్రాజెక్టును చేపట్టింది నాసా. అంతేకాదు, చంద్రుడి దక్షిణ ధ్రువం వద్ద ఓ భారీ ఆక్సిజన్ పైప్లైన్ ఏర్పాటుకు సిద్ధమవుతోంది. ఎందుకంటే భవిష్యత్తులో చేపట్టబోయే ఇతర అంతరిక్ష యాత్రలకు చందమామను ఒక బేస్గా వాడుకోవాలంటే అక్కడున్న వనరులతోనే వ్యోమగాములు మనుగడ సాగించగలగాలి. అలా సాగించడానికి వారికి అన్నింటికన్నా అత్యంత అవసరమైనది, కీలకమైనది ప్రాణవాయువే. కానీ అది చంద్రుడి మీద అస్సలుండదు. అందుకే జాబిల్లి దక్షిణ ధ్రువం వద్ద ఉన్న మంచు పొరల నుంచి వ్యోమగాములకు అవసరమైన ఆక్సిజన్ను తీసుకునేలా నాసా ప్లాన్ చేసింది. ఆ ఆక్సిజన్ను వ్యోమగాములు ఉండే బేస్లకు తరలించేలా రోబోల సాయం తీసుకోనుంది. దీనికోసం దాదాపు 5 కిలోమీటర్ల నిడివిగల పైప్లైన్ వ్యవస్థను నిర్మించడానికి నాసా కసరత్తు చేస్తోంది. ఈ వినూత్న ప్రాజెక్టుకు NASA lunar south pole oxygen pipeline అని పేరు పెట్టింది. అన్నట్టు ఆర్టెమిస్ అంటే గ్రీకు, రోమన్ పురాణాల్లో ఉండే చంద్రదేవత. గతంలో నాసా చేపట్టిన చంద్రయాత్రల అన్నింటికీ అపోలో పేరు పెట్టింది. అపోలో అంటే గ్రీక్ దేవుడి పేరు. ఆయన సోదరి ఆర్టెమిస్. 1972లో చేపట్టిన అపోలో 17 అప్పట్లో నాసా ఆఖరి మూన్ మిషన్. మళ్లీ ఇప్పుడు ఆర్టెమిస్ పేరుతో తన సత్తా చాటేందుకు నాసా సిద్ధమైంది.